క్రియాశీలకమైన సమయం. దాన్ని దయచేసి వృధా చేయవద్దు. అధ్యాపక బృందం కూడా చాలా చాలా మంది నిష్ణాతులు ఉన్నారు. ఈ కాగజ్నగర్ పట్టణం లాంటి నియోజకవర్గం, సిర్పూర్ నియోజకవర్గం లాంటి, ఆసిఫాబాద్ లాంటి జిల్లా లాంటి వెనుకబడ్డ ప్రాంతంలో మనకు విద్యా వనరులు, అధ్యాపక వనరులు కానివ్వండి, చదువులు చెప్పేవాళ్ళు కానివ్వండి, ఇవన్నీ చాలా తక్కువ ఉన్నాయి. అట్లనే కళాశాలలు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్ లేక నేను గత అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ విషయాన్ని లేవనెత్తడం జరిగింది. 6-7 వేల కోట్ల బకాయిలు ప్రభుత్వం ఈ ప్రైవేట్ కళాశాలలకు బకాయి పడ్డది, చెల్లింపులు చేయట్లేదు. ఇప్పుడే మన కరెస్పాండెంట్ గారిని అడిగితే ఒక 1200 కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పి 200 కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. ఆ లెక్కన కళాశాలలు నడపడం చాలా కష్టతరంగా ఉన్నది. చాలా మంది జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో కాలేజీలు ఉన్నాయి అంటే మీరు ఆలోచన చేయండి. మీ ఒక్కరిదే కాదు, ఇవాళ మొత్తంగా ఇంజనీరింగ్ కాలేజీ కూడా నడపలేని పరిస్థితుల్లో ఇవాళ మేనేజ్మెంట్ ఉన్నాయంటే మీరు ఆలోచన చేయండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే చదువుల మీద శ్రద్ధ పెట్టాల్సిన వయసులో మీకు చాలా ఎస్పెషల్లీ మొబైల్ ఫోన్ కానివ్వండి, ఈ సోషల్ మీడియా కానివ్వండి, ఇవన్నీ చాలా డిస్ట్రాక్టివ్ డివైజెస్. కాబట్టి కొంత మీరు వీటికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. చాలా అడిక్టివ్ ఇవి. మనం తెలియకుండానే మన సమయాన్నంతా వృధా చేస్తూ ఉంటాయి, మన సమయాన్నంతా తినేస్తూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. రెండు అంశాలు మీ ముందు చెప్పే ప్రయత్నం చేస్తా. చంద్రబాబు గారి కార్యాలయం ముందు అది లైబ్రరీగా కన్వర్ట్ చేయడం జరిగింది. చాలా మంది గ్రూప్ 4, గ్రూప్ 2, గ్రూప్ 1 అభ్యర్థులు కూడా అక్కడ చదువుకుంటున్నారు. ఇప్పుడైతే కానిస్టేబుల్ మరియు ఎస్ఐ పోస్టులకు రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది. కాబట్టి అక్కడ ఒక లైబ్రరీ కూడా ఉంటాడు. నిరంతరంగా ఒక రీడింగ్ రూమ్ స్కూల్ని పూర్తి స్థాయి స్కిల్ సెంటర్గా మార్చడం, 2-3 రోజుల్లోనే దాని ఓపెనింగ్ సెరమనీ కూడా చేస్తున్నాం. ఇప్పటికే ఒక 100 మంది విద్యార్థులు అనకన్నా ఎవరైతే నిరుద్యోగులు, డిగ్రీ చదివిన వాళ్ళు కానివ్వండి, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు కానివ్వండి, పది చదివిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తున్నాం. ప్రధానమంత్రి గారి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన కింద కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఆ సెంటర్, స్కిల్ ట్రైనింగ్ సెంటర్ను ఓపెనింగ్ చేయడం జరిగింది. మీరందరూ కూడా మీ ఫ్రెండ్స్ ఎవరున్నా కానీ, ఇంటర్మీడియట్ డ్రాప్ అవుట్స్ కానివ్వండి, డిగ్రీ చదువుతున్న వాళ్ళు కానివ్వండి, డిగ్రీ పూర్తయిన వాళ్ళు కానివ్వండి, కనీసం 10th ఉంటే వాళ్ళని స్కిల్ ట్రైనింగ్ వైపు, అంటే ఎవరికైతే హాస్టల్ సదుపాయం కూడా ఉంది. కిచెన్ ఉన్నది, హాస్టల్ ఉన్నది, ఫుడ్ ఫ్రీ, అకామిడేషన్ ఫ్రీ, మరియు సిస్టమ్స్ కూడా దాదాపు ఇప్పటికే దాని మీద 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. చాలా ఇబ్బందుల్లో ఉన్నది వ్యవసాయం. ఏదో 10 ఎకరాలు 15 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఏదైనా వ్యవసాయం కొంత లాభసాటిగా ఉండవచ్చు, కానీ 2-3 ఎకరాల చిన్న సన్నకారు రైతులకైతే వ్యవసాయం ఇవాళ లాభసాటిగా లేదు అనే విషయాన్ని మీరందరూ అంగీకరించాలి. ప్రత్యామ్నాయ ఉపాధి వైపు, ప్రత్యామ్నాయ వనరుల వైపు మనం మళ్ళాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరందరూ స్కిల్ ట్రైనింగ్ సెంటర్ని ఒకసారి వ్యక్తిగత పర్సనల్ విజిట్ కింద నేను కానీ యువతే, మరి ఆ యువత చెడు వ్యసనాల వైపు మళ్ళకుండా వారి భవిష్యత్తును తీర్చిదిద్దుకున్నప్పుడే భావి భారత నిర్మాణం సాధ్యమవుతుంది. భారత్ మాతా.